ఇండియా మరియు న్యూజిలాండ్ జట్ల మధ్య ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో భాగంగా నిన్న తిరువనంతపురంలో జరిగిన ఐదో టీ ట్వంటీ మ్యాచ్లో ఇండియా విజయం సాధించి సిరీస్ను నాలుగు ఒకటి ఆధిక్యంతో ముగించింది. హ్యాట్రిక్ విజయంతో సిరీస్ గెలిచాక నాలుగో టీ ట్వంటీలో సాగుతున్న భారత్ శనివారం చివరి టీ ట్వంటీలో నలభై ఆరు పరుగులతో విజయం సాధించి సిరీస్ను కైవసం చేసుకుని మంచి ఆత్మవిశ్వాసంతో టీ ట్వంటీ వరల్డ్ కప్లో బరిలో దిగుతుంది. తిరువనంతపురం గ్రీన్ఫీల్డ్ స్టేడియంలో టాస్ గెలిచిన సూర్యకుమార్ యాదవ్ ముందుగా బ్యాటింగ్ ఎంచుకుని క్షణం నుంచి మూడు క్లియర్. ఈరోజు రికార్డుల వేట అని. వరల్డ్ కప్లో టాస్ ఓడినా కూడా ఎలా ఆడాలన్న పరిస్థితిని కూడా ఇవాళ టెస్ట్ చేయాలని టీమిండియా మేనేజ్మెంట్ మరియు కెప్టెన్ సూర్యకుమార్ ముందుగా టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్నారు. మ్యాచ్ ఆరంభంలోనే ఇండియా ఆరు ఓవర్లకు యాభై నాలుగు పరుగులు చేసి రెండు వికెట్లు కోల్పోయింది. అభిషేక్ శర్మ పదహారు బంతులు ముప్పై పరుగులు చేసి నాలుగు ఫోర్లు రెండు సిక్స్లు కొట్టి అవుట్ అయ్యాడు. సంజు శాంసన్ కూడా తక్కువ రన్స్కి అవుట్ అయ్యాడు. ఆరు పరుగులు చేసి వెనుదిరిగాడు. కానీ రెండు వికెట్లు పడినా కూడా భారత్ దూకుడులో మార్పు రాలేదు. ఇషాన్ కిషన్ మైదానంలోకి రాగానే ఆట స్వరూపం పూర్తిగా మారిపోయింది. తర్వాత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్తో కలిసి మ్యాచ్ను పూర్తిగా తిప్పేశాడు. ఇషాన్, సూర్య కలిసి కేవలం యాభై ఏడు బంతుల్లో నూట ముప్పై ఏడు పరుగులు పార్ట్నర్షిప్ నెలకొల్పారు. ప్రతి ఓవర్లో బౌండరీలు, ప్రతి బంతికి ఒత్తిడి. న్యూజిలాండ్ బౌలింగ్ పూర్తిగా తేలిపోయింది. ఇషాన్ కిషన్ కేవలం నలభై మూడు బంతుల్లో నూట మూడు పరుగులు చేశాడు. ఆరు ఫోర్లు, పది సిక్స్లు. అతని తొలి టీ ట్వంటీ సెంచరీ సాధించాడు. సూర్యకుమార్ యాదవ్ ముప్పై బంతులు అరవై మూడు పరుగులు, నాలుగు ఫోర్లు, ఆరు సిక్స్లు, వరుస మూడు సిక్స్లతో హాఫ్ సెంచరీ. మ్యాచ్ పదిహేను ఓవర్లో సూర్యకుమార్ అవుట్ అయినా అప్పటికే మ్యాచ్ భారత్ చేతికి వచ్చింది. అప్పుడే హార్దిక్ పాండ్యా వచ్చాడు. పదిహేడు బంతులు నలభై రెండు పరుగులు, ఒక ఫోర్, నాలుగు సిక్స్లతో చివరి ఓవర్లో బంతిని స్టాండ్కు పంపుతూ స్కోరును ఆకాశానికి ఎత్తుకెళ్లాడు. చివరి పది ఓవర్లు భారత్ నూట అరవై తొమ్మిది పరుగులు చేసింది. మొత్తం ఇన్నింగ్స్ ఇరవై మూడు సిక్స్లు. ఇది కూడా ఒక రికార్డ్. స్కోర్ బోర్డు మీద రెండు వందల డెబ్బైకి ఐదు వికెట్లు. భారత్ మూడో అత్యధిక టీ ట్వంటీ టోటల్. లక్ష్యం భారీగా కనిపించిన న్యూజిలాండ్ ధైర్యంగా చేజ్ మొదలుపెట్టింది. ఫిన్ అలెన్ ముప్పై ఎనిమిది బంతులు ఎనభై పరుగులు సాధించాడు. ఎనిమిది ఫోర్లు, ఆరు సిక్స్లు కొట్టాడు. పవర్ ప్లేలో ఇరవై రెండు బంతులు ఫిఫ్టీ సాధించాడు. ఆరు ఓవర్లో న్యూజిలాండ్ డెబ్బై తొమ్మిది రన్స్ చేసి వికెట్ కోల్పోయింది. భారత్పై ఏ టీంకైనా బెస్ట్ పవర్ ప్లే స్కోరు ఇది. కానీ తొమ్మిదో ఓవర్లో మ్యాచ్ మొత్తం టర్నింగ్ అయిపోయింది. అక్షర్ పటేల్ బౌలింగ్ లాంగ్ ఆన్ క్యాచ్ ఇచ్చి ఫిన్ అలెన్ అవుట్ అయ్యాడు. అక్కడి నుంచి మ్యాచ్ పూర్తిగా తిరిగింది. అక్షర్దీప్ ఐదు వికెట్లు తీసి న్యూజిలాండ్ కుదిపేశాడు. అక్షర్ పటేల్ మూడు వికెట్లు తీసి మిడిల్ ఆర్డర్ కూల్చేశాడు. వరుణ్ చక్రవర్తి కూడా కీలక బ్రేక్ ఇచ్చాడు. చివరికి న్యూజిలాండ్ పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లో రెండు వందల ఇరవై ఐదు పరుగులు ఆల్అవుట్ అయింది. భారత్ నలభై ఆరు పరుగులు తేడాతో విజయం సాధించింది. ఇది ఓ మ్యాచ్ కాదు, ఇది వరల్డ్ కప్ టీమిండియా ఇచ్చిన స్పష్టమైన సందేశం. మా బ్యాటింగ్ హద్దుల్లో మేము రెడీ అంటూ ఒక సందేశాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది. Ishan Kishan player of the match award గెలుచుకోగా captain Suryakumar Yadav player of the series award గెలుచుకున్నాడు. ఈ సిరీస్ ద్వారా భారత్కు చాలా సానుకూల అంశాలు లభించాయి. ముఖ్యంగా వరల్డ్ కప్కు ముందు ఇషాన్ కిషన్ ఫామ్లోకి రావడం, అర్షదీప్ సింగ్ వికెట్ల వేట కొనసాగించడం జట్టుకు పెద్ద ప్లస్ పాయింట్. వీటన్నిటికీ మించి కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ అటు బ్యాటింగ్లోనూ ఇటు నాయకత్వంలోనూ అద్భుతంగా రాణిస్తూ జట్టుకు ముందుండి నడిపిస్తున్నాడు. సూర్య నాయకత్వంలో యువ జట్టు భయం లేని క్రికెట్ ఆడటం చూస్తుంటే రాబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్లో భారత్ ఫేవరెట్గా కనిపిస్తుంది. ఫిబ్రవరి ఏడు నుంచి ప్రారంభమయ్యే టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరులో మన టీమిండియాకి ఇదే జోరు కొనసాగిస్తుందని ఆశిద్దాం.